ఎన్నికల ప్రశాంతతకు ప్రతి ఒక్కరూ సహకరించాలని, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు. చందుర్తి మండలంలో రామన్నపేట, తిమ్మపూర్ గ్రామాల్లో పోలింగ్ కేంద్రాలను గురువారం రాత్రి ఎస్పీ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలు తమ ఓటు ప్రశాంత వాతావరణంలో వినియోగించుకోవాలన్నారు. ఎన్నికల సందర్భంగా ప్రజలు, యువకులు రెచ్చగొట్టే మాటలతో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కేసులు నమోదు చేస్తామన్నారు. తద్వారా భవిష్యత్తులో పోలీస్ వెరిఫికేషన్ సమయంలో ఇబ్బందులు తలెత్తుతాయన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద సమస్యలు తలెత్తకుండా నిర్ణీత సమయం కన్నా ముందే పోలింగ్ కేంద్రాలకు చేరుకొని ఓటు హక్కు వినియోగించుకోవాలన్నారు. అనంతరం ఆసిరెడ్డిపల్లె గ్రామంలో ప్రజలతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రశాంత ఓటింగ్కు సహకరించాలన్నారు. యువత గంజాయికి దూరంగా ఉండాలని, ఎవరైనా గంజాయి రవాణా చేస్తే పోలీసులకు సమాచారం అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ నాగేంద్రచారి, చందుర్తి సీఐ వెంకటేశ్వర్లు, చందుర్తి, రుద్రంగి ఎస్ఐలు శ్రీకాంత్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాయా అందరి దగ్గర? వాడుతున్నారా? లేకపోతే నేను జస్ట్ హెడ్ క్వార్టర్లో పోయాను, అక్కడ అవసరం లేదు, ఎందుకు వేసుకోవాలి వేసుకోవాలి. థర్టీన్త్ ఆఫ్ ఈ నెల మార్నింగ్ సెవెన్ నుండి సాయంత్రం సిక్స్ వరకు ఎన్నికల ముందు ప్రచారం నడుస్తుంది. అది ఎల్లుండి సాయంత్రం ఎలెవెన్త్ సాయంత్రం బంద్ అవుతుంది. ఎన్నికల రోజు కూడా మనం చూసాము. ఇప్పుడు just four five months back assembly elections జరిగినాయి. దానిలో కూడా కొన్ని కొన్ని ఊరుల్లో గొడవ అయినాయి రెండు మూడు వర్గాల మధ్యలో. దాంతో ఏమవుతుంది అంటే కేసు నమోదవుతుంది. ఒక్కసారి కేసు నమోదైంది అంటే మీ పిల్లలు మీరు గల్ఫ్ పోదానికి ఉండదు. ఇప్పుడు ఆసిరెడ్డిపల్లి నాకు గుర్తుంది, చాలామంది నేను ఎన్ఓసి సైన్ చేస్తాను ఎస్పీ ఆఫీస్లో, పాస్పోర్ట్ వచ్చింది సంతకం చేయాలి, వాళ్ళకి అక్కడ నుండి వర్క్ వచ్చింది వర్క్ వీసాలో సంతకం పెట్టాలి. నేను కేసు ఉంటే వర్క్ వీసాలో ఎన్ఓసి పెట్టడానికి లేదు, ఎందుకంటే అన్నీ ఆన్లైన్ ఉంటుంది. మీరు నాకు ఎవరైనా ఫోన్ చేస్తే నాకు లేదు చేయడానికి. ఈ ఊరిలో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు గల్ఫ్లో, టర్కీలో ఎంతమంది ఉంటారు? నైంటీ. ప్రతి ఊరిలో ప్రతి ఇంటిలో ఒకరొకరు ఉంటారు, ఇద్దరిద్దరు కూడా ఉంటారు. సో మీరు జస్ట్ నా సైడ్ నుండి మీకు మనవి ఏంటి అంటే, మీరు ఎవరైనా మీకు చెప్తే ఈ మెసేజ్ ఆ గ్రూప్లో పంపి, ఆ మెసేజ్ ఈ గ్రూప్లో పంపి, ఆ రచ్చ కొట్టడం ఒకరొకరి పైన, మీకు ఒక పార్టీ అతను ఇట్లా చెప్పారు, వేరే పార్టీ ఇట్లా చెప్పారు, ఆ రచ్చ కొట్టాలి, ఈ గాంధీ స్టాచ్యూలో రా, తెలంగాణ తల్లి స్టాచ్యూలో రా, నేను సంగతి చూస్తాను, అట్లా అయినా మీరు ఎవరు ఏం చేయకు.
ఎందుకంటే నాకు నా దృష్టిలో వచ్చింది తప్పకుండా కేసు నమోదవుతుంది. కేసు నమోదైంది అంటే మీకు ఇబ్బంది. ఇప్పుడు అర్థం రాదు. ఇప్పుడు మీరు అంటే చదువుతున్నారు, కొంతమంది కొంత పిల్లలు చదువుతున్నారు, వాళ్ళకి తెలియదు. పది సంవత్సరం తర్వాత నేను కూడా గల్ఫ్ పోతాను, అప్పుడు ఆ పది సంవత్సరం తర్వాత కూడా రికార్డు ఉంటుంది. ఆ రికార్డు ఒక్కసారి వచ్చింది అంటే పోలీస్ రికార్డులో అది ఆన్లైన్, ఆ క్యాన్సిల్ చేయడానికి లేదు. ఇరవై సంవత్సరం తర్వాత కూడా ఆ పేరు అక్కడ ఉంటుంది. సో జస్ట్ మా మనవి ఏంటి అంటే ఎలక్షన్ పీస్ఫుల్గా జరగాలి. ఎలక్షన్ రోజు ఎలక్షన్ రోజు మీరు ఓట్ చేసేయాలి. చేసిన తర్వాత ఇంటికి వచ్చేసేయాలి. మళ్ళీ అనవసరంగా రోడ్లో తిరగాలి. ఎవరెవరికి ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు, నాతో సారా నేను ఈ కండువా ఈ కలర్ వేసుకొని పోతాను, అదే కలర్ వేసుకొని ఈ పార్టీకి ఓట్ చేస్తాను. సో మీ అందరితో ఎలక్షన్ రోజు ఏమైనా గొడవ, ఏమైనా అనవసరంగా బయట తిరగకండి. ఎందుకు చెప్తున్నాను అంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు ఉంటుంది. వన్ ఫార్టీ ఫోర్ ఏంటి అంటే మీరు ఐదు మంది కంటే ఎక్కువ రోడ్లో పని లేకుండా తిరగడానికి లేదు. పని లేకుండా తిరిగితే మనం లోపల పంపొచ్చు, కేసు నమోదు చేయవచ్చు. సో మంచి ఏంటి, మంచిగా మార్నింగ్ స్నానం చేసి ఓట్ చేసి ఇంట్లో ఎంజాయ్ చేస్తాం. సో అందరు అదే చేయండి. అర్థమైందా అందరికి? ఓకే, ఇది అయింది ఎన్నికల గురించి. ఇది కాకుండా చాలా మంది అమ్మాయి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కొంతమంది ఈ ఊరిలో కూడా ఇది మందు అమ్ముతారు కదా, ఆ బంద్ చేయాలి. మీరు అందరు కంప్లీట్ బంద్ చేయాలి.